హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. మీరు బాగున్నారంట, నేను బాగున్నా. ఏదేమైనా ఎన్నికల జాతర వచ్చింది ఈ తెలంగాణలో, మనందరికీ తెలుసు. ఎన్నికలంటే ఒక కోలాహలం, సమ్మక్క సారలమ్మ జాతర. ఈ సమ్మక్క సారలమ్మ జాతరలో ఆనందం ఎక్కువ, ఖర్చు ఎక్కువ, ఫలితం ఏం జరగబోతుందా, ఎవరికి ఏమి జరిగిందంటే అది ఎవరు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఇది ఒక పరీక్ష సమయం. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది గత పది సంవత్సరాల నుండి, గత అనేక రాష్ట్రాల్లో అధికారాన్ని సాధించింది. కానీ సౌత్లో ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఇలా అనేక కొన్ని రాష్ట్రాలలో కనీసం పట్టును సాధించలేనటువంటి పరిస్థితి. కానీ భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో ప్రప్రథమంగా తెలంగాణ నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి అనంతపురం నుంచి జంగారెడ్డి గారిని ఎంపీగా, ఒక రెండు ఇద్దరే ఎంపీలుగా ఉంటే ఏకైక ఎంపీ మన ఈ ప్రాంతం నుంచి పంపినటువంటి ఈ వరంగల్ గడ్డ, ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా తెలంగాణలో ఉన్నటువంటి బలం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తెలంగాణలో తన యొక్క ఉనికిని ఎందుకు పెంచుకోలేకపోతున్నదంటే తెలంగాణ తెలుసు, మనందరికీ తెలిసిందే. ప్రాంతీయ పార్టీతో అనేక సంవత్సరాలు పొత్తు పెట్టుకొని, ఆ తెలుగుదేశం ఉన్నంతకాలం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకొని అలయన్స్లో పోయి తన ఉనికిని కోల్పోయింది భారతీయ జనతా పార్టీ. తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో మరొక ప్రాంతీయ పార్టీ పుట్టింది. ప్రాంతీయ పార్టీ రావడంతో మళ్ళీ ఒక జాతీయ పార్టీగా తెలంగాణ రావడానికి కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీ అయినా సరే అక్కడ బీజేపీకి ప్రజలు అవకాశం ఇవ్వకపోవటం, పది సంవత్సరాలు ప్రాంతీయ పార్టీకి అవకాశం ఇవ్వటం, తెలంగాణ సాధించినటువంటి పార్టీకి అవకాశం ఇవ్వటం, తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి ఆల్టర్నేట్గా కాంగ్రెస్ బలంగా ఉండటం, కాంగ్రెస్ గెలవటం, బీజేపీ యొక్క రాష్ట్ర స్థాయిలో ఎదగకపోవటం. దానికి కారణం ఏంది? బలమైనటువంటి నాయకత్వం లేదు, ఆ నాయకత్వానికి ఒక పట్టుదల లేదు అనేది చెప్పకనే చెప్పచ్చు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చేసినాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేసినాయి. ఇప్పటి వరకు ఎన్ని పంచాయతీలలో సర్పంచులు ఉన్నారు? ఈ తెలంగాణ వచ్చినాక ఈ పద్నాలుగు సంవత్సరాల్లో జరిగినటువంటి పద్నాలుగు సంవత్సరాల్లో ఈ మధ్యగా రెండు రెండుసార్లు జరిగినటువంటి ఎన్నికల్లో ఎంతమంది సర్పంచులు ఉన్నారు, ఎంతమంది వార్డు మెంబర్లు ఉన్నారు, ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయి, ఎన్ని జడ్పీటీసీలు ఉన్నాయి? ఇప్పుడు మళ్ళీ మనము ఎన్నింటినీ గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి ఏమైనా ఒక వ్యూహం ఉందా అంటే భారతీయ జనతా పార్టీ దగ్గర ఒక వ్యూహం ఉన్నట్టుగా కనపడట్లేదు. కారణం, ఇలా జిల్లాలో వేసినటువంటి కమిటీలు, ఆయా జిల్లాలో జిల్లా అధ్యక్షులు ఎవ్వరు కూడా కనీసం ఒక ప్రజాప్రతినిధిగా ప్రజల ద్వారా ఓట్ల ద్వారా ఏ ఒక్క చిన్న పదవికైనా పోస్టుకైనా సరే ఓట్ల ద్వారా గెలిచినటువంటి వాళ్ళు, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా జిల్లా అధ్యక్షులు లేరు.
ఆ జిల్లా అధ్యక్షుల గ్రామాల మీద పట్టు లేదు. కొంతమంది జిల్లా అధ్యక్షులకైతే ఆ యొక్క జిల్లా మ్యాప్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా చిన్నాభిన్నం, అర్థం కానిటువంటి పరిస్థితి. ఎట్లా దీన్ని ఎవరు బాగు చేయాలి? కేంద్రంలో మోడీ ఉన్నాడు, కేంద్రంలో అమిత్ షా ఉన్నారు. కేంద్రం పేరు చెప్పి ఎంతకాలం అంటే పేరు చెప్పుకుంటూ తెలంగాణ మేము పైకి వస్తాం, తెలంగాణ గెలుస్తాం, రాబోయే తెలంగాణలో మేమే అధికారంకి వస్తాం బీజేపీలా ప్రగల్భాలు పలికేటువంటి ఈ నాయకత్వానికి ఇంకెన్నడే ఒక మంచి మార్పు వస్తుంది. భగవంతుడు వాళ్ళకి ఎప్పుడు ఈ మార్పు తీసుకొస్తాడు? తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఏదైనా మార్పు రావాలి అని అంటే కల్మషం లేకుండా చిత్తశుద్ధితోటి నాయకత్వం వహించే నాయకులు వాళ్ళ కార్యకర్తలా మారిపోవాలి. కార్యకర్తలని నాయకులుగా మార్చండి. పట్టణ ప్రాంతాల నుంచి బయటకు రండి, గ్రామీణ ప్రాంతాలు మీ పర్యటనలు చేయండి. ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఒక సవాల్గా మారింది. కనీసం ప్రతి జిల్లాలో పది శాతం సర్పంచీలు, పది శాతం వార్డు మెంబర్లు కనుక గెలవకపోతే, వందకు వంద శాతం సర్పంచులను వార్డు మెంబర్లను కనుక నిలబెట్టకపోతే భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అని చెప్పుకోవడం, రాబోయేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అని చెప్పుకునేటువంటి అర్హతను కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉన్నదనేది కూడా ఇది ప్రజల్లో వచ్చినటువంటి నానుడు, ప్రజల్లో వచ్చినటువంటి చర్చలు. ఈ చర్చలు మనం ఎవరం కాదనలేము. ఈ విషయాన్ని చెప్తుంటే చెప్పినటువంటి వాళ్ళ మీద మనం కోపంగా తెచ్చుకోవడం కాదు, మన ఆవేశం తెచ్చుకోవడం కాదు, సోషల్ మీడియాలో వచ్చేటువంటి వార్తల్ని మనం ఖండించడం కాదు, వాస్తవాలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలు మేము ముందుకు తీసుకొస్తున్నప్పుడు భారతీయ జనతా పార్టీగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే సరిదిద్దుకొని ప్రజలకు, కార్యకర్తలకు, కార్మికులకు సేవ చేసే వాళ్ళలాగా మార్పు రావడం కోసమే ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగమే కార్మిక కర్షక భారతికి మేము ముందు భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి కార్యకర్తల్లో ఉన్నటువంటి ఒక నాయకుల్లో ఉన్నటువంటి విషయాలు మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అంతేకాదు, వివిధ పార్టీల్లో వచ్చినటువంటి అనేక మంది నాయకులు, అనేక హోదాల్లో పనిచేసేటువంటి వాళ్ళు కలిసిపోయి పనిచేయట్లేదు. పాత వాళ్ళు, పాత కొత్త అనేటువంటి భావన ఇంకా ఉంది. అది ప్రజలకు కనబడుతున్నది. వేదికల ద్వారా మనం మాట్లాడేటువంటి మాటల్లో చూస్తే మనకు కనబడుతున్నది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా ఉంది, కరీంనగర్ జిల్లా ఉంది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇటు ఖమ్మం జిల్లాలో అంతంత మాత్రం ఉన్న మనం మీరు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తే కార్యకర్తలను ఎవరు ప్రశ్నించే వాళ్ళే లేరు, నాయకత్వం పెంచే వాళ్ళే లేరు. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి బలమైనటువంటి క్యాడర్ ఉంది, వివిధ పార్టీల నుంచి వచ్చి నాయకత్వం ఉంది. ఆ నాయకులు పనిచేస్తే చేస్తుంటే కాళ్ళల్లో కర్రలు పెట్టి కింద పడేసేటువంటి పరిస్థితి, ఎంకి లాగేటువంటి పరిస్థితి. ఇవాళ అనేక మంది తూర్పులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మనం చూసి ప్రజాప్రతినిధిగా పోటీ చేసి తక్కువ మెజార్టీతో ఓడిపోయి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేసి ఎమ్మెల్యేగా కూడా అత్యధిక ఓటు సాధించి బీజేపీలో తర్వాత ప్రజాప్రతినిధిగా బ్యాంకులో చైర్మన్గా పోటీ చేసి పనిచేసి గత అనేక సంవత్సరాలు పనిచేస్తూ మళ్ళీ మొన్న పోటీ చేసి అదేవిధంగా మీతో ఒక ఎమ్మెల్యేగా పనిచేసి ఒక ఎస్సీ కులానికి సంబంధించినటువంటి ఒక అట్టడుగు బడు బడుగు బలైన వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు, తనకున్నటువంటి ఒక శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నటువంటి నాయకుడిని, ఇట్లా అనేక మందిని మనం దూరం పెడుతున్నాం. ఎంతో నిరాశతో నిస్పృహతో ఉన్నారు. అయినా వాళ్ళు భారతీయ జనతా పార్టీకి ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళు వెనుక ఉన్నటువంటి కార్యకర్తలు కా క్యాడర్ కూడా పనిచేస్తున్నటువంటి తరుణంలో కూడా ఎవరు ఎక్కడ ఎవరిని కదిలించేటువంటి పరిస్థితి లేదు. జిల్లా బాధ్యతలు రాగానే, రాష్ట్ర బాధ్యతలు రాగానే మొత్తం మేము మా చేతిలో ఉండాలి మేమే అనేటువంటి భావన ఉంది అనేటువంటి ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్త మనసు నొప్పించుకునేటువంటి పరిస్థితి ఉంది. దాని నుంచి మనం మీరు బయటికి రావాలని భారతీయ జనతా పార్టీ గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళేసి గ్రామ గ్రామాన పార్టీని పెంచడం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళే నాయకులుగా చలామణి కావాలి. గ్రామీణ ప్రాంతాల్లో వదిలిపెట్టేసి పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఇవాళ భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలంగాణలో అధికారంలోకి వస్తాం మేము అనేటువంటి చెప్పేటువంటి మాటలు హేళనగా అనిపిస్తున్నది అనేటువంటి విషయాన్ని గ్రహించేసి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ఆరు నిమిషాలు కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తలను హక్కును చేర్చుకొని రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కనీసం పది శాతం తీసుకొస్తే తప్పితే రేపు ఇరవై తొమ్మిదిలో జరిగేటువంటి ఎన్నికల్లో ఈ యొక్క తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఆల్టర్నేట్ మేమే అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండదనేది కూడా ప్రజల్లో కార్యకర్తల్లో ఒక నానుడు ఉంది. ఈ నానుడిని మీరు రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం గ్రహించాలని కార్మిక కర్షక భారతి మీ దృష్టికి తీసుకొస్తూ ఈ యొక్క వీడియోను చూస్తూ లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలని కామెంట్స్ ద్వారా తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ వీరం రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై, జై భారత్, భారత్ మాతాకి జై.